హలో ఎవరి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారి స్టూడియోలో ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో ఏంటి సార్ మూడు గంటలు నలభై తొమ్మిది కోట్లు హ్యాకర్స్ హ్యాక్ చేశారట సో అసలు ఏంటి సార్ ఇది ఎట్లా పాసిబుల్ అంటే నిజంగా సైబర్ సెక్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో నెట్వర్క్ సెక్యూరిటీ సంబంధించి అసలు చాలా జరుగుతున్నాయండి అంటే శతకోటి ఉపాయాలకి అనంత కోటి దరిద్రాలు అంటారు లేదా శతకోటి దరిద్రాలకి అనంత కోటి ఉపాయాలని మారుస్తూ ఉంటారు ఆ సామెతని అంటే వాడు ఏదో ఒకటి మంచి బా సెక్యూర్గా ఉంది కనబెడితే దాన్ని ఎవడో దాంట్లో బగ్గు కనిపెట్టి దాని నుంచి మళ్ళా కూపీలు అవుతాడు దాని మీద వెర్షన్ దానిపై వెర్షన్ ఇంకా అలా సెక్యూర్ పీజన్స్ పెంచుతున్న కొద్దీ వాడు అలా మళ్ళీ ఎట్లా కొట్టేయాలి ఎలా వీడిని మతలబ్ చేసి మాయ చేయాలని కూడా వాళ్ళు నేర్చుకుంటూనే ఉన్నారు అంటే ఈజీ మనీకి చాలా మంది మెయిన్ అది ప్రాబ్లం ఈజీ మనీ అంటే కష్టపడకూడదు విత్ ఇన్ ద షార్ట్ పీరియడ్ కోటీ సోడ్ అయిపోవాలి డబ్బులు వచ్చేయాలి ఎట్లా ఓవర్ ఏ పీరియడ్ కదా వస్తుంది ఒకవేళ షార్ట్ టైంలో వచ్చిన మనీ కూడా ఎక్కువ రోజులు నిలబడుతుంది బట్ బెట్టింగ్స్ కూడా అంతే కదా వాడికి ఏంటి ఇవన్నీ కాదురా ఇవాళ యాభై వేలు పోయిందిరా మళ్ళీ రేపు పెడతానరా అండ్ నెక్స్ట్ ఐదు లక్షలు వస్తుంది ఐదు లక్షలు వచ్చింది అక్కడికి ఆగిపోవచ్చు కదా ఆగడు అరే ఐదు లక్షలు వచ్చిందంటే నెక్స్ట్ ఒక ఇరవై లక్షలు టార్గెట్ పెడతారు ఒక్కసారి ఇరవై లక్షలు పోతుంది ఇప్పుడు మొన్న నాకు తెలిసిన వ్యక్తి కూడా ఒకరు సూసైడ్ చేసుకున్నారు ఏంటి రీజన్ అంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఒకేసారి నలభై లక్షలు అప్పు అయిపోయాడు బెట్టింగ్ యాప్స్ వల్ల వదులుతారు ఎవరైనా సో అలాంటివి చాలా జరుగుతున్నాయి ఇప్పుడు ఈ ఇవాళ ఇప్పుడు మీరు చదువుతున్న అడుగుతున్న ఈ సందర్భం ఏంటంటే మనీ వ్యూ అనేక యాప్ ఉంది చాలా యాప్స్ వచ్చేసాయి మనీకి సంబంధించి ఇమీడియట్గా మీ పాన్ కార్డు మీ డీటెయిల్స్ మీ పర్సనల్ బ్యాంక్ అకౌంట్తో అనుసంధానమైన నెంబర్తో మీరు రిజిస్టర్ అయితే చాలు మీకు స్పాట్లో యాభై వేలు కావాలా లక్ష కావాలా ఐదు లక్షలు కావాలా వేసేస్తారు కోర్స్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కడు మూడు మూడున్నర ఒక్కొక్కడు ఐదు రూపాయలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మూడున్నర అంటే దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంటేజ్ థర్టీ సిక్స్ పర్సెంట్ ఫార్టీ పర్సెంటేజ్ అన్నట్టు సో అదే ఎక్కువ అంటే దానికన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు సో ఇట్లాంటివి జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళనే ఈ వేరే వాళ్ళు టార్గెట్ పెట్టారు అయితే దానికి మూల మూలం ఎక్కడ కనిపెడితే కెన్నూ కర్ణాటకలో బెలగా ఒక సిటీ ఉంది బెలగావిలో ఒక వ్యక్తి ఆపరేషన్స్ చేసుకుంటూ ఆడికి మహారాష్ట్రలో ఒకడు దుబాయ్లో ఒకడు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు మీకు ఐడియా ఉందో లేదు అంటే ఈ నెట్వర్కింగ్ ఇష్యూస్ ఎట్లా నడుస్తూ ఉంటాయంటే ఐఆర్సిటిసికి సంబంధించి రైల్వే యాప్ కూడా ఈ కొంతమంది ఏజెంట్లు ఇమీడియట్గా ఎంతమందినైనా టికెట్స్ కొడతా ఉంటారు ఎట్లా కొడతారా అని అంటే ఒకసారి నాకు తెలిసిన ఒక ఏరియాలో ఒక ఆయన ఇలాగే టికెట్లు కొడుతుంటే వాళ్ళ మీదకి సీక్రెట్గా సైబర్ క్రైమ్లు వచ్చి అటాక్ చేసి ఏంటి సెటప్ అంత చూస్తే సర్వర్ ఒక దేశంలో ఉంది ఐపి ఒక దేశం సంబంధించింది ఐపి అడ్రస్ ఒక దేశానికి సర్వర్ ఇంకో దేశానికి ఎట్లా కనిపెట్టగలుగుతారు ఎస్ ఎవరి అకౌంట్లో వెళ్తుంది ఏమవుతుంది అందుకే సైబర్ క్రైమ్స్ వాళ్ళు కూడా ఏం చెప్తారంటే ఇన్ని సెట్టింగ్లు ఇన్ని మతలబులు వచ్చేసాయి కాబట్టి మీకు అమౌంట్ పోయిన ఇన్ వన్ అవర్లో మాకు కాల్ చేసి చెప్పండి మీరు అది ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఈజీగా అట్లీస్ట్ హోల్డ్ చేయగలుగుతారంట ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా హోల్డ్ చేయగలుగుతారు అంటే అది ఆడికి వెళ్ళదు ఇటు బ్యాంక్ వాళ్ళు వెళ్ళదు మధ్యలో హోల్డ్ చేయగలుగుతారు అది మీ కస్టమర్కి రాదు అలాంటప్పుడు తర్వాత అయినా ఎప్పుడో మరలా ఈ కేసు ఫైల్ చేసి ఇవన్నీ పెట్టుకొని మొత్తానికి వెనక రప్పించుకోవచ్చు కదా అలా కాకుండా బరువు పోతుంది కొంతమంది చెప్పరు కొంతమంది ఏం చేయాలో తోచక షాక్ లో ఉండిపోతారు ఈలోగా కొన్ని అవర్స్ గడిచింది అనుకోండి అకౌంట్ లో క్రెడిట్ అయిపో చాలా ఇలా జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కుబేర అనే సినిమా కూడా వచ్చింది మీరు అబ్జర్వ్ చేశారు కుబేర కూడా ఇలాంటి హవాలా మనీకి సంబంధించి ఎవడో ముక్కు మొక్కని తెలిసిన దానికి అకౌంట్లో డిపాజిట్ చేస్తారు ఇప్పుడు కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే వాడు ఎవడో ముక్కు ముఖం తేలినోడు వాడు చనిపోయాడో బతుకున్నాడో మనకు తెలియదు వాడి పేరు మీద అకౌంట్ క్రియేట్ అయ్యి ఉంటుంది ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్ పెడతారు వాడు తాను కార్డు లావాదేవీలన్నీ విడిదేరి ఉంటాయి ఆన్లైన్ ట్రాన్జాక్ ఆ పర్సన్ లేడు బతకడు ఎక్కడ ఉన్నాడో తెలియదు ఎస్ సార్ అసలుకి ఈ మనీ అంతా ఒకవేళ పోలీసులు స్ట్రేస్ చేసినా కూడా సో బ్యాక్ వస్తుందని నమ్మకం ఉందంటారు అదే చెప్తున్నాను కదా విత్న్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలే మ్యాక్సిమం కొన్ని అవర్స్ లోపల వీళ్ళు కంప్లైంట్ చేసి సైబర్ క్రైమ్ చెప్తే ఎలా జరిగింది ఏం జరిగింది ఏ ఫోన్ నుంచి వచ్చింది ఏ ఓటీపీ ఏ ఐపీ అడ్రస్ ద్వారా వాళ్ళు చేశారు మీరు ఎక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశారు ఏం జరిగింది మొత్తం వాళ్ళు సైబర్ సెక్యూరిటీస్ వాళ్ళు కూడా మంచి పవర్ఫుల్ ఐఐటి పీపుల్ని హైర్ చేసుకుంటున్నారు అంటే హైర్ చేసుకోకపోయినా మీరు దీని గురించి మాకు హ్యాక్ చేయగలరా హ్యాక్ చేసింది ఆపగలరా ఇటువంటి వాళ్ళు ఏమైనా ఉంటే నాకు మాకు సహాప్ చేయండి అని చెప్పి వాళ్ళకి ఎంతో డొనేషన్ పే చేసి అది అమౌంట్ పే చేసి వాళ్ళతో పోలీసు వాళ్ళు కూడా వర్క్ చేయించుకుంటున్నారు చాలా సైబర్ క్రైమ్స్ సంబంధించి ఎంత టెక్నాలజీ డెవలప్ అయ్యి ఎంత బాగా ట్రేస్ అవుట్ చేస్తున్నా ఇంకా కొత్తవి మీకు ఐడియా ఉందో లేదో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు అది ఎవరు కర్నూలు ఎంపీ అనంతపురం ఎంపీ ఆయన కూడా యాభై కోట్లు కొట్టేసరికి జస్ట్ ఒక ఓటీపీ చెప్పడం వల్ల సో అట్లాగా ఈ మధ్య కాలంలో ఇవి ఎక్కువైపోతున్నాయి ఎలాగా ఫోన్ చేసి మేము పలానా సైబర్ క్రైమ్ నుంచి మాట్లాడుతున్నాం లేదా పలానా పోలీసులు మాట్లాడుతున్నాను మీరు ఇట్లా ఉంటుంది మీ మీద ఇష్యూస్ వస్తున్నాయి అలాంటి కాల్స్ ఏ వచ్చినా కూడా భయపడద్దు మీరు వాడికి ఏమి సమాధానం చెప్పొద్దు అని పోలీసులు ఘంటాపదంగా చెప్తున్నారు అర్థమవుతుందా అయినప్పటికీ కొంతమంది భయపడుతున్నారు అలాంటి నిజంగా కాల్స్ వస్తే మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి విజిట్ చేయండి ఎందుకంటే ఏవైనా మీ ఇక్కడ జరిగి ఎక్కడో దుబాయ్ నుంచో బీహార్ నుంచో కోల్కతా నుంచో మీకు కాల్స్ వస్తున్నాయంటే మీ పేరు మీద ఇలా ఉంది మీరు అదే మళ్ళీ అడిగే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి మీరు జకీర్ ఉన్నారు జకీర్ మీ పాన్ కార్డ్ నెంబర్ ఇదే కదా మీ ఆధార్ నెంబర్ ఇదే కదా మీ పేరు మీద ఎలిగేషన్ వచ్చింది మీరు మా మెయిల్ పంపిస్తున్న మెయిల్ మీరు రెస్పాండ్ రిప్లై ఇవ్వండి ఏమో చెప్తుంటాడు అలా రిప్లై ఇచ్చినా మీరు బుక్ అయిపోయారు ఈ ఏపీఐ యాప్స్ అనేవి వస్తున్నాయి కదా ఆ యాప్స్ ఇన్స్టాల్ చేశారా ఇంకా అంతే సో నన్ను అడిగితే ఆ బుడ్డఫోనే బెటర్ ఏమో సో ఇలా ఏవైతే వచ్చి మీరు రియాక్ట్ అవుతారో వాడు ఇమీడియట్గా మొత్తం మీ లాగిన్ క్రెడెన్షియల్స్ అన్ని కూడా క్యాప్చర్ చేసేస్తాడు వాడు ఆ ఏపీఐ ఆ బగ్ ద్వారా సో పోలీసులు ఏం చెప్తున్నారు మీకు నిజంగా నేను పోలీస్ వాడిని లేదా సైబర్ క్రైమ్ ఓడిని నేను క్రైమ్ డిపార్ట్మెంట్ వాడిని ఎవడని మీకు ఫోన్ చేసి అడిగినా కూడా టాస్క్ ఫోర్స్ వాడిని అది ఇది చెప్తూ ఉంటారు మీరు భయపడద్దు నిజంగా అయితే త్రూ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ అండి అప్పుడు నిజంగా మీకు కాల్ వస్తే వస్తుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీహార్లో ఎక్కడో ఏదో ఫ్రాడ్ జరిగింది ఆ ఫ్రాడ్లో మీ మీ ఏదో ఇన్వాల్వ్ అయ్యిందనుకుందాం మీది మీ ఆధారం ఎవడో కొట్టేశాడు దానివల్ల అయ్యింది ఒకవేళ ఆడు వస్తే డైరెక్ట్గా మీ దగ్గర ఎందుకు ఫోన్ చేస్తాడు లోకల్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి అక్కడ నుంచి ఒక కానిస్టేబుల్ని పంపించి మాట్లాడించి తీసుకొచ్చి ఏదో చేస్తాడు కాబట్టి డైరెక్ట్గా ఎవడైనా ఫోన్ చేసే అంటే భయపడద్దు చాలా జరుగుతున్నాయి ఈ సజ్జనార్ గారు చాలా సందర్భాల్లో ప్రెస్ మీట్లు పెట్టి మరీ మరీ చెప్తున్నారు అవేర్నెస్ క్రియేట్ చేయండి అని కూడా చెప్తున్నారు అంటే కొంతమంది పరుగు పోతుందని భయపడుతున్నారు కొంతమంది ఏ కాదు చెప్దామని కూడా అనుకుంటున్నారు బట్ మోసం పోతూనే మోసం చేసేవాళ్ళు ఉన్న నాడు మోసపోతూనే ఉంటాం అది కామన్ అది మోసం చేయడం తప్పు కానీ మోసపోవడం తప్పు కాదుగా ఎస్ సార్ కదా సో కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు చాలా అవేర్నెస్ ఉండాలి చాలా జాగ్రత్తగా చేయాలి బట్ నేరం ఎప్పుడు దాగదు ఎస్ సార్ నేరం చేసేవాడికి అదొక శాపం ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఆడెక్కడో ఒక చిన్న లీడ్ అయిన వదులుతాడు అది ఇప్పుడు కాకపోతే పదేళ్ళ తర్వాతనే బయటపడుతుంది వాడికి ఆ శిక్ష తప్పదు ఓకే అది ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ